Hello guys, చాలామందికి egg curry అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. అండ్ చాలా సింపుల్గా అయితే egg కర్రీని తయారు చేసుకోవచ్చు అంటే ఎలా అంటారా, ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ముందుగా వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు గీని వేసుకోండి. బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ షాజీరా వేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకొని, ఇంకా ఒక 3 టమాటాలను, ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలి. ఈ ఆయిల్లో టమాటాలు, ఈ ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇదే కడాయిలో వచ్చేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ వచ్చేసి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపును కూడా వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 5 ఎగ్స్ అండి. నేను మా ఇంట్లో మెంబర్స్ 5 మెంబర్స్ కాబట్టి 5 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు మెంబర్స్ని బట్టి ఎగ్స్ను తీసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని ఒక 2 నిమిషాలు కొంచెం వేయించుకోవాలి. ఆలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, ఉల్లిపాయలు అనేవి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకోండి. మనం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నామండి దీనికి. చూడండి, ఎగ్స్ కూడా కొంచెం వేగిపోయాయి. ఎగ్స్ను వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పావు స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్రను వేసేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక పసుపుని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి కొంచెం స్పైసీగా కావాలి అంటే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. లేకపోతే కొంచెం హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేసేసుకోవచ్చు, అంటే స్పైసీగా కావాలి అంటే. లేకపోతే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చివాసన అనేది పోయిన తర్వాత మనం ముందుగా అనేది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, టమోటాలు అనేవి పెరుగు వేసుకొని అది మొత్తం పేస్ట్ అనేది ఈ కడాయిలోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది వేసుకోండి.
వాటర్ అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఇలా curry ఉడికేటప్పుడు ఏంటంటే ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగా కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ కూడా వేసేసుకొని కొంచెం బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ వరకు కసూరి మేతి ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం బాగా పౌడర్ లాగా చేసేసుకొని ఈ కర్రీలోకి పైన స్ప్రింకిల్ చేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసి సిమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీస్తే మనకు curry అనేది కొంచెం మంచిగా ఫ్లేవర్ అయితే వస్తుందండి. అప్పుడు పైన కొత్తిమీర అనేది తరుగు అనేది చల్లుకొని ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, మనం చాలా తక్కువ టైంలో మనం ఇలా egg కర్రీని తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పైన నిమ్మరసం కొంచెం చల్లుకోవాలండి. నేను చల్లిన వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయింది. ఒక 2 స్పూన్స్ వరకు నిమ్మరసం అనేది పైన చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతేనండి. మనకు రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్.